ఇక్కడ మనం వన్ ఫిఫ్టీ రూపీస్కి చాలా ఐటమ్స్ ఇచ్చారు. సో ఈ నెయ్యి దీని మీద కొద్దిగా ఇలాగా ఓ పంపేసానే, అసలు పైసా వసూలు కాంబో ఇది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనమైతే ఒక యూట్యూబర్ రెస్టారెంట్ కి అయితే విజిట్ చేయబోతున్నాం. ఆ యూట్యూబర్ ఎవరనేది మీకు వెళ్ళాక చూపిస్తాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను రెస్టారెంట్ విజిట్ చేయాలని చెప్పి. అండ్ ఆ రెస్టారెంట్ వచ్చేసరికి మనకు అనకాపల్లిలో ఉంది. సో ఇప్పుడే వైజాగ్ నుంచి అనకాపల్లి అయితే స్టార్ట్ అవుతున్నాను. ఫాస్ట్ గా రెస్టారెంట్ కి వెళ్ళి మిగతాదంతా అక్కడ మాట్లాడుకుందాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. గైస్ ఇప్పుడే రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ రెస్టారెంట్ వచ్చేసరికి మనకి అనకాపల్లి రోడ్ లోని దీనికి శారదా కాలనీ అంటారంట. అక్కడ మనకి భారతీయ పెట్రోలియం ఉంది. దానికి కొద్దిగా ఇటు సైడ్ వస్తే మీకు ఇక్కడ ఎవ్రీడే కుకింగ్ అని చెప్పేసి హోటల్ అయితే ఉంటది. సో ఆల్రెడీ హోటల్ పేరు ఎవ్రీడే కుకింగ్ అని ఉందంటే మీరు ఆల్రెడీ ఆ యూట్యూబ్ ఛానల్ నేమ్ కూడా గెస్ట్ చేస్తుంటారు. అండ్ లోపలికి వెళ్ళి అన్నను కూడా కలుద్దాం, యూట్యూబర్ కలుద్దాం. ఇక్కడ దొరికే స్పెషల్ ఐటమ్స్ అవన్నీ కూడా ట్రై చేద్దాం. ప్రైజెస్ ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది లోపలికి వెళ్ళి చూసేద్దాం. సైడ్ వచ్చేసరికి ఇది టేక్ అవే పాయింట్ లాంటిది. అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి ఎంట్రీ ఉంది మనకి. సో ఇక్కడ చిన్న పార్కింగ్ కూడా ఉందన్నమాట. లోపలికి వెళ్ళి ఫుడ్ టేస్ట్ అవన్నీ మాట్లాడుకుందాం. ఇక్కడ ఎంట్రన్స్ లోని కొన్ని స్పెషల్ ఐటమ్స్ పెట్టారు. Non veg combo, special pulao, చిట్టి ముత్యాల పులావ్, నాటుకోడి పులావ్, దూపుడు పోతు బిర్యానీ, చేపల పులుసు, బొమ్మిడల పులుసు అంట. మేము కూడా చాలా ఎర్లీగా వచ్చాం, పన్నెండు కూడా అవ్వలేదు, కొద్దిగా ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం, చిన్న వర్క్ ఉందని. అలాగా మనం ఏంటంటే రెండు మూడు గంటలకు లంచ్కి వెళ్తుంటాం. కొద్దిగా అంటే వైజాగ్ నుంచి కొద్దిగా దూరంగా ఉంది కాబట్టి కొద్దిగా ఎర్లీగా వచ్చాను. ఇంకా మన లంచ్ అయిపోయేసరికి ఒంటి గంట రెండు ఆ టైంకి అయితే ఇంకా ఫుల్ గా జనం ఉంటారు. లోపల అంబియన్స్ వచ్చేసరికి ఇలా ఉంది, మంచి స్పేషియస్ సిట్టింగ్ అయితే ఉందన్నమాట. చాలా టైప్స్ ఆఫ్ ఐటమ్స్ మెనూ ఉంది, మీకు మెనూ చూపిస్తాను. రికార్డ్ బుక్ లు ఉంటాయి కదా కాలేజ్ లో, అలా ఉంది. అండ్ ఇక్కడ మనకి చాలా types of veg soups, non veg soups, starters. Last లో ఆటోమేటిక్ వచ్చేసింది. ఇది ఇక్కడ స్పెషల్ అంట అరిటాకు భోజనం అనేది. ఇవన్నీ ట్రై చేద్దాం. సో గైస్ ఫైనల్ గా రెస్టారెంట్ కి వచ్చేసాం. అండ్ ఆ యూట్యూబర్ ఎవరో మీరు ఆల్రెడీ చూసారు కదా, హాయ్ అన్న, నాగేశ్వర అన్న. ఎవ్రీడే కుకింగ్ ఛానల్ మీరు ఎంతమంది చూస్తారు కింద కామెంట్ చేయండి. ఫుల్ గా రెస్టారెంట్ స్టైల్ ఫుడ్ కుకింగ్ అంతా చేసి వీడియోలు పెట్టి నోరూరించేసి ఇప్పుడు ఫైనల్ గా అదే పేరుతో ఇక్కడ రెస్టారెంట్ ఓపెన్ చేసి ఆ టేస్టీ ఫుడ్ అందిస్తున్నారు అన్న.
అంతే.
ఎప్పుడు ఓపెన్ చేశారు అన్న ఇది?
పోయిన ఇయర్ డిసెంబర్ ట్వంటీ సిక్స్కి ఓపెనింగ్.
అంటే నెక్స్ట్ మంత్ ఇయరే యానివర్సరీ.
ఇంకా నెక్స్ట్ మంత్ యానివర్సరీ ఉంది, మామూలుగా ఉండదు, అంత ధూమ్ ధామ్ ఉంటుంది అన్నమాట అసలు.
గట్టిగా ఆఫర్లే, గట్టిగా ఆఫర్లు ఉంటాయి అయితే. అంటే యూట్యూబర్స్ చాలా మంది రివ్యూలు చేయడం వేరు, క్యాటర్
అంతే, స్టార్టింగ్లో చిన్న టిఫిన్ కొట్టి కానించి ఇప్పుడు ఇంత పెద్ద రెస్టారెంట్ వరకు వచ్చిందన్నమాట.
టిఫిన్ కూడా చేస్తున్నప్పుడు కూడా రెస్టారెంట్ స్టైల్ ఫుడ్, ఆ క్యాటరింగ్ ఫుడ్ అదంతా వీడియోలు పెట్టేవారండి.
ఫుడ్ మామూలు కాదు అసలు. ఇప్పుడు అనకాపల్లి కూడా సేమ్, ఇంకా అందరూ ఆలోచించేది అదే, ఈ యూట్యూబర్ కదా వీడియోలో చెప్పినట్టుగానే నిజంగా ఫుడ్ ఉంటుందా ఉండదా అని చెప్పి టేస్ట్ చేసేటట్లు చాలా మంది ఉన్నారు. అందులోంచి నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్స్ అందరికీ కూడా వావ్ సూపర్ అంటారు అంతే.
సూపర్ అంటే రెస్పాన్స్ ఎలా ఉందన్న ఓపెన్ చేసిన తర్వాత?
రెస్పాన్స్ అయితే అసలు సూపర్. అసలు నాకు పెట్టిన వన్ ఇయర్ నుంచి కూడా ఏ రోజు కూడా ఒక్క టేబుల్ కానీ రెండు టేబుల్ కానీ లంచ్ టైంలో ఖాళీగా ఉంది అన్న మాట లేదు.
గట్టిగా జనాలు ఎక్కువ తింటున్నారు. ఏం స్పెషల్ ఐటమ్స్ ఏం పెట్టావన్నా?
ఇక్కడ ఎక్కువగా తినేది ఏంటంటే బిర్యానీస్, అన్నిటికంటే ఫస్ట్ అరిటాకు భోజనం. మన దగ్గర అరిటాకు భోజనం బాగా ఫేమస్ అనమాట.
అరిటాకు భోజనం.
అంటే చాలా మంది చెప్పిన విషయం నేను చెప్తున్నాను, నేను ఓన్గా నాది కదా రెస్టారెంట్ అని చెప్పేసి నేను చెప్పట్లేదు అనమాట. చాలా మంది ఏమంటారంటే నా మంచి భోజనం అయితే చాలా రీజనబుల్ ప్రైస్, మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్, బయట వంద రూపాయల భోజనం, కానీ ఇన్ని ఐటమ్స్ ఉండదు.
టోటల్ అన్ని ఐటమ్స్ కలిపి ఎన్ని ఉంటాయి?
మొత్తం కలుపుకుంటే పంతొమ్మిది ఐటమ్స్ ఉంటాయి మన ఆకుపైన మొత్తం పంతొమ్మిది Unlimited, Unlimited రైస్ కానీ కర్రీస్ కానీ ఏదైనా సరే unlimited.
పంతొమ్మిది పంతొమ్మిది ఐటమ్స్. Unlimited అన్నా? Unlimited rice curries కూడా. Okay, one fifty rupees unlimited worth చాలా.
హ్యాపీగా అసలు ఆ అరిటాకు భోజనం చాలా బాగుంటుంది. నేను ఏ వీడియో పెట్టినా బోల్డ్ కామెంట్లు వస్తాయి. ఒకవేళ నా ఫుడ్ గా నచ్చకపోతే ఈ పాటికి మన కామెంట్లు ఎలా ఉంటుందో తెలుసు కదా, మామూలుగా ఉండవు. కానీ ఒక్కరు కూడా బ్యాడ్గా కామెంట్ రాదు.
అవునవునవునవునవునవునవును. ఇంకా ఇది ఇది
మన దగ్గర ఈ రోజు మీరు రెండు ట్రై చేయండి, ఇంకా మాటలుండవు.
అరిటాకు భోజనం ఒకటి,
అరిటాకు భోజనం ఒకటి, తర్వాత కాంబో అని చెప్పేసి non veg combo, non veg biryanis combo.
అంటే కర్రీసా
అక్కడ కర్రీస్ వస్తుంది ప్లస్ రైస్ కూడా వస్తుంది. ఏదో మనకు తెలుసు అనేసి కాకుండా రియల్గా మీ మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పండి అన్న, ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
లేదన్న? ఉన్నది ఉన్నలాగా చెప్పేస్తానన్నా.
దానివల్ల నాకు కూడా ఏం తెలుస్తుంది అంటే ఏదైనా మార్చుకుంటుంటే నేను మార్చుకుంటాను.
ఇలా టేస్ట్ చేసి జెన్యున్గా చెప్తాను.
అది
ఇంకా వీడియోలు ఏం చేయట్లేనట్టున్నాయి, తగ్గిపోయినట్టున్నాయి.
యూట్యూబ్ వీడియో చేయాలని చెప్పి చూస్తున్నాం కానీ అసలు మనకి ఎలాగైపోతుంది అంటే అసలు
అంటే కొన్ని రోజులు నువ్వు యూట్యూబ్ ఆపినా సరే పాప బాగానే కంటిన్యూ చేశారు.
పాప అవును లావణ్య
వీళ్ళ పాప ఉంటారు, ఎక్కడ ఉన్నారన్న? అంటే పాపే వంటలు చేసి ఇంకా వీడియోస్ పోస్ట్ చేసేవారు అనమాట. అన్ని రెస్టారెంట్ పనిలో బిజీ ఉన్నప్పుడు మధ్య మధ్యలో చాలా మంచి మంచి రెసిపీస్ పెట్టారన్న వీడియోస్ మాత్రం.
మంచిగా బాగా పాప వీడియోస్ కూడా బాగానే వెళ్తాయి.
హాయ్.
వీడియోలు ఎందుకు చేయట్లేదు, కనీసం నా బదులు నువ్వేం సరే చేయొచ్చు కదా, బిజీగా ఉంటా అని చెప్పి వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్. నన్ను నువ్వేమంటావు
మధ్య మధ్యలో ఏమైనా సింపుల్ రెసిపీస్ కాలేజ్ అయిపోయిన తర్వాత సరదాగా చేస్తే బాగుంటది, చూసేటోళ్ళు కూడా బాగుంటది కదా. ఓకేనా? ఎందుకంటే డాడీ ఇప్పుడప్పుడే మళ్ళీ స్క్రీన్ మీదకి వచ్చేటట్టు కనిపించట్లేదు.
అని అడిగేసారు. సిగ్గుపడుతుంది. సరే అంట.
లేదు గైస్, చూడండి ఎవ్రీడే కుకింగ్ ఛానల్ ఇప్పుడు అన్న ఎలాగో ఈ బిజినెస్ లో ఉన్నారు కాబట్టి మీకు ఫ్యూచర్ లో కనిపించేది లావణ్య.
నెక్స్ట్ ఫ్యూచర్లో మొత్తం ఇంకా లావణ్య ఇంకా నాకు తెలిసి మన ఛానల్లో ఎయిటీ పర్సెంట్ ఇంకా మొత్తం టేక్ ఓవర్ చేసేస్తాను అన్నమాట.
లావణ్య ఇంకా ఎవ్రీడే కుకింగ్ ఛానల్ కి
పళ్ళు అయిన తర్వాత కూడా తీసుకుని వెళ్ళిపోద్ది.
ఎవ్రీడే కుకింగ్ ఎవ్రీడే కుకింగ్ ఛానల్కి ఇంకా షెఫ్ ఇతను కాదు, ఇంకా షెఫ్ లావణ్య వస్తుంది.
లావణ్య
అలాగా ఆల్ the best, అలాగే కంటిన్యూ చేయ వీడియోస్ టేస్ట్ చేసేద్దాం.
జస్ట్ మీకు ఐదు నిమిషాల్లో ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను అంతే.
యా ఓకే, అరిటాకు భోజనం ఏంటంటే వెరైటీస్ మొత్తం వెజ్జే కదా. ఏ ఇదేంటి ఇది కలర్ఫుల్గా ఉంది, ఇది కవరా పైన అది తినేసేదా? కవరా? ఓకే ఓకే. కందిపొడి ఇది ఓకే నెయ్యి. సో ఫస్ట్ అయితే మనకి ఇక్కడ కొన్ని పెట్టారు. ఇది వచ్చేసరికి కందిపొడి, ఉప్పు అండ్ దాంతోపాటు ఒక పికిల్ పెట్టారు. ఇది వచ్చేసరికి సాంబారు, మజ్జిగ పులుసు, పప్పు, రసం, పొటాటో కర్రీ ఒకటి పెట్టారు. దాంతోపాటు ఇది వచ్చేసరికి ఒక చట్నీ టైప్ పెట్టారు. ఇది ఫ్రై. ఇది వచ్చేసరికి స్వీట్ పాను, అరటిపండు, బూరే, అప్పడం, క్యారెట్ రైస్ పెట్టారు ఇక్కడ. ఎన్నేనా అండి ఐటమ్స్? స్టార్ట్ చేద్దాం. బూర్లో ఇలా హోల్ పెట్టి ఇందులోకి నెయ్యి పోద్దాం కొద్దిగా. నెయ్యి ఫుల్ ఎంత పెట్టేసి వెళ్ళిపోయి అన్న మొత్తం తాగేస్తే మనం. సో ఫస్ట్ ఫస్ట్ మనం ఈ బూరితో స్టార్ట్ చేద్దాం. అబ్బలే ఉంది. మధ్యన టూటీ ఫ్రూటీలు కూడా ఉన్నాయిరా.
బూరి అయితే ఫస్ట్ ఫస్ట్ ఆ నెయ్యి వేసుకుని తింటే మంచి టేస్ట్ వచ్చింది. ఇది వచ్చేసరికి క్యారెట్ రైస్, క్యారెట్ మంచిగా పోపేసి ఈ రైస్ అయితే ప్రిపేర్ చేశారు. ఒకసారి ఇది టేస్ట్ చేద్దాం. క్యారెట్ పులిహోర తిన్నట్టుంది, భలే ఉందిరా. మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే మనం వన్ ఫిఫ్టీ రూపీస్కి చాలా ఐటమ్స్ ఇచ్చారు. కొన్ని meals two hundred rupees, two fifty rupees ఉంటాయి, అవి అన్లిమిటెడే. బట్ ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇన్ని ఐటమ్స్ Unlimited అనేది వెరీ గుడ్. ఈ కర్రీ ఏదో చూద్దాం ఒకసారి, కర్రీ టేస్ట్ చేద్దాం. ఇది వచ్చేసరికి పొటాటో కర్రీ. ఒకసారి ఇది రైస్ కలుపుకొని కమ్మగా భలే ఉంది. నార్మల్గా మనకి నాన్ వెజ్ లేకపోతే ముద్ద దిగదు, కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఏంటంటే వెజ్ కూడా మనకి బాగా ఇష్టంగా వెళ్ళిపోతూ ఉంటుంది, అదొక సాటిస్ఫాక్షన్ వస్తుంది. సో కొద్దిగా మనకి కందిపొడి, పచ్చళ్ళు వీక్నెస్ కదా, కొద్దిగా కందిపొడి వేసుకొని టేస్ట్ చేద్దాం. సో కొద్దిగా రైస్లోని కందిపొడి వేసుకొని, అండ్ మనకి ఇక్కడ నెయ్యి కూడా ఇచ్చేసారు, మంచిగా కరిగిచ్చిన నెయ్యి. సో ఈ నెయ్యి దీని మీద కొద్దిగా ఇలాగా ఓ పంపేసానే. నిజంగా చెప్పాలంటే మన ఇంట్లోనే కర్రీస్ ఏమున్నా సరే అన్నం కొద్ది పచ్చడితోనో కొద్ది పొడితోనో తింటే ఆ సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ లెవెల్. ఇది ఏ పచ్చడో ఒకసారి టేస్ట్ చేద్దాం. బాగుంది పుల్ల పుల్లగా. మనకి ఇది వచ్చేసరికి పప్పు, పప్పుతో ట్రై చేద్దాం. దాని మీదకి కొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా కలిపి, అండ్ పక్కన మనకి ఫ్రై కూడా ఇచ్చారు, ఇలా ఫ్రై పెట్టుకొని టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది పప్పు. Let's taste sambar. అమ్మ వేడిగా ఉంది సాంబార్ కూడా కలిపేసుకొని కొరికేసుకున్నాను. టేస్టీ ఫుడ్ ఉంటే నాలుగు కూడా కొరికేసుకుంటారు అంటారు కదా, నేను గోబు కొరికేసుకున్నాను. ఒక ఎక్స్పెక్టేషన్ ఆబ్వియస్లీ వచ్చేస్తుంది అనమాట, ఎందుకంటే వీడియోలు చేస్తుంటారు, వాళ్ళ దగ్గర టేస్ట్ చాలా బాగుండాలి కదా అని చెప్పి. ఆ వన్ ఫిఫ్టీ రూపీస్కి క్వాంటిటీ, ఈ క్వాంటిటీ Unlimited అంటే నిజంగా వర్తే. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది, ట్రై చేయొచ్చు, పక్కా వచ్చి ట్రై చేయొచ్చు. ఏంటంటే ఇది చిట్టి ముత్యాలు, ఇది ఓకే, అది దమ్ బిర్యానీ. ఓకే, సో మనకి నాన్ వెజ్ కాంబో కూడా వచ్చేసింది. అరిటాకు భోజనం అయిపోయింది. ఇప్పుడు నాన్ వెజ్ కాంబో టేస్ట్ చేయాలి. ఇందులో వచ్చేసరికి మనకి ఒకటి చిట్టి ముత్యాల పలావ్ ఇచ్చారు. ఇది బాస్మతి రైస్ తోని స్పెషల్ పలావ్ అంట. ఇది వచ్చేసరికి దమ్ బిర్యానీ. ఇంక ఇందులో మనకి three types of rices and three types of curries. ఇది వచ్చేసరికి మటన్ కీమా, ఇది వచ్చేసరికి రొయ్యలు, అండ్ ఇది వచ్చేసరికి చికెన్. ఇది మనకి దాల్చా కూడా ఇచ్చారు. దాంతో పాటు నాన్ వెజ్ కాంబోతో పాటు ఒక మాక్టైల్ కూడా కాంప్లిమెంటరీ ఇస్తున్నారు. కొద్దిగా దమ్ బిర్యానీ, నార్మల్ బాస్మతి పులావ్, చిట్టి ముత్యాల పులావ్. బా ముక్కలు కూడా బాగున్నాయి ఇందులో. నైస్. వేడివేడిగా ఇందాకే తీశారు, చూశాను, మంచి టెంప్టింగ్ అనిపించింది. మటన్ కీమా, రొయ్యలు, అండ్ నాకన్నా ముందు దూకేసింది ఏట్రా బతికే ఉందనుకుంటుంటే ఏంటి అది. ఇది వచ్చేసరికి చికెన్. ఫస్ట్ మనం ఈ బాస్మతి పులావ్ ట్రై చేద్దాం. ఇందులోని కొద్దిగా మటన్ కీమా కలుపుకొని ఒక దెబ్బ టేస్ట్ చేద్దాం. మంచి మసాలాతో భలే ఉంది ఇది, ఫ్లేవర్ చాలా బాగుంది మసాలా. ఈ ప్రాన్ సైజెస్ చూడు ఎలా ఉన్నాయి, ప్రాన్కి మంచి మసాలా కూడా పెట్టింది. ఒకసారి ఇది కూడా రైస్ కలిపేసి
అలా ఫ్రెష్గా ఉన్నాయి ప్రాన్స్, అలా ఫ్రెష్ ఫీల్ వస్తుంది. అసలు మనకి త్రీ నైన్టీ నైన్ రూపీస్కి కాంబో అంటే three types of rices, three types of curries, అది కూడా ఇంత క్వాంటిటీ, ఇద్దరు సరిపడా ఇవ్వడం అంటే బిర్యానీ పులావ్ అన్ని టేస్ట్ చేసినట్టు ఉంటుంది. దాంతోపాటు త్రీ టైప్స్ ఆఫ్ కర్రీస్ కూడా టేస్ట్ చేసినట్టు ఉంటుంది. అసలు పైసా వసూలు కాంబో ఇది. చికెన్ కూడా ఒకసారి ఇందులో కలిపేసి టేస్ట్ చేద్దాం. మనకి మటన్ కీమాలో ఏంటంటే కొద్దిగా ఆ మసాలా ఎక్కువ తెలుస్తుంది, ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది, మసాలా కూడా తెలుస్తుంది. ఇక్కడ ప్రాన్ వచ్చేసరికి ఆ ఫ్రెష్నెస్ వల్ల ఆ తింటున్నప్పుడు ఆ కమ్మదనం తెలుస్తుంది. అండ్ చికెన్ ఫ్రై ఆటోమేటిక్గా తెలిసిందే కదా, కొద్దిగా మాస్ ఫ్రై లాగా లైట్ స్పైసీనెస్ తోని బాగుంది. బట్ ఏది కూడా ఓవర్ మసాలా ఓవర్ స్పైసీనెస్ లేదు ఇందులో. వచ్చేసరికి మనం చిట్టి ముత్యాల పలావ్ ట్రై చేద్దాం. ఇందులో మధ్య మధ్యలో ఆనియన్స్ ఉన్నాయి చూసారా, మంచిగా కుక్ అయిన ఆనియన్స్, భలే కుక్ అయింది పీస్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. సో ఈ ఉల్లిపాయ చిట్టి ముత్యాల రైస్తో పాటు టేస్ట్ చేద్దాం. మరి స్మూత్గా ఉందని చెప్పను కానీ కొద్దిగా మసాలా ఎక్కువ తెలుస్తుంది, బట్ బాగుంది. మధ్య మధ్యలోని ఆ కుక్ అయిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వల్ల ఆ స్పైసీనెస్ని కట్ చేసేస్తుంది లైట్ స్వీట్నెస్ వల్ల. దమ్ బిర్యానీ ట్రై చేద్దాం. మనకు ఊరు సైడ్లో దొరుకుతాయి కదా, ఒక మాస్ బిర్యానీ దొరుకుతుందా, కొద్దిగా మసాలా ఎక్కువ ఉండి కొద్దిగా నాటుగా ఉండే బిర్యానీ అలా ఉంది. ఈ గ్రేవీ ఇచ్చారు కదా, ఈ గ్రేవీ ఎలా ఉందో చూద్దాం. పుల్ల పుల్లగా ఉంది. నన్ను అడిగితే ఉత్తి కర్రీస్ కలుపుకుని తినడం బెస్ట్. నాకు చాలా చోట్ల చెప్పాను, నాకు అంత గ్రేవీస్ మీద మనసు అంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో గ్రేవీస్ తినడం వల్ల ఏంటంటే ఒరిజినల్ బిర్యానీ టేస్ట్ ఫ్లేవర్ దెబ్బతీసేస్తుంది. ఉత్తిగా తినడం బెస్ట్. మెయిన్గా నచ్చింది మాత్రం ప్రాన్స్. ప్రాన్స్లోనైతే ఆ ఫ్రెష్నెస్ ఉంది, ఆ ఫ్లేవర్ ఉంది, మొత్తం ఒక సటిల్ మసాలాతో ఉంది. అండ్ రైసెస్ మూడులోనైతే మాత్రం ఈ మూడున్న రైసెస్ లోనైతే నాకు ఈ మిడిల్ది నచ్చింది, బాస్మతి స్పెషల్ పులావ్. అంటే దేంతోనైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
గైస్ ఇప్పుడే లంచ్ అయితే కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసాం. టేస్ట్ కూడా చాలా బాగుంది, హోమ్లీ ఫీల్ అయితే ఉందన్నమాట ఐటమ్స్ లోని. సో ఎవరైనా మీల్స్ ట్రై చేయాలనుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ కి Unlimited మీల్స్ వెళ్ళి అక్కడ పక్కగా ట్రై చేసేవచ్చు. ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. దాంతో పాటు కొత్తగా స్టార్ట్ చేశాను అన్నారు కదా non veg combo, three types of curries ఏదైతే మటన్, ప్రాన్, చికెన్ ఇచ్చారో మూడింటితో కాంబినేషన్ చాలా బాగుంది. సో ఎవరైనా వెళ్ళి ట్రై చేయాలనుకుంటే మనకు అనకాపల్లిలో ఉంటది ఎవ్రీడే కుకింగ్ అని చెప్పేసి, మీరు జస్ట్ గూగుల్లో సెర్చ్ చేసేయండి. ఆల్రెడీ ఎవరైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో జెన్యున్ గా కింద కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా యూట్యూబర్స్ వి రెస్టారెంట్స్ ఉంటే మీకు తెలిసి ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి, అవి కూడా ఇలా ట్రై చేస్తాను. ప్రెసెంట్ అయితే ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.